అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ 2 లక్షల రూపాయలను విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఇక సీఎం జగన్ గారు మాట్లాడుతూ ఖచ్చితంగా ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతన్నలకు మేలు చేసే విధంగా ఎన్నికల హామీగా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఇక 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరికొన్ని పథకాలకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి కూడా మరొకసారి మళ్ళా మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, మొదటి సంతకం రైతు రుణమాఫీ పైనే ఉంటుందని కూడా కీలక ప్రకటన అయితే చేశారు సీఎం జగన్ గారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతుల కోసం ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రైతులకైతే రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఇక అధికారంలోకి మళ్ళీ కూడా మన ప్రభుత్వమే వస్తుంది. మీ అందరి దీవెనలతో అధికారంలోకి వచ్చిన మొదటి సంతకమే రైతు రుణమాఫీ పైన ఉంటుంది. 4 విడతల్లో మనకు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని పూర్తి చేస్తాం. ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. అలాగే ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పెట్టి గోల్డ్ లోన్ తీసుకున్నారో అటువంటి వారికి కూడా మాఫీ చేసే విధంగా కూడా కీలక ప్రకటన అయితే చేయబోతున్నామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా రైతు రుణమాఫీ కింద గోల్డ్ లోన్లు తీసుకున్న వారికి, అలాగే రైతు క్రాప్ లోన్లు తీసుకున్న వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా రైతు రుణమాఫీపై కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక మరొకసారికి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మొదటి సంతకం రైతు రుణమాఫీపైనే ఉంటుందని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.